సిలువలో పలికినటువంటి 7 మాటలు, చివరి మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. దీంట్లో ఉన్నటువంటి గొప్ప దీవెనేటో తెలుసా? అంతిమములో అధిష్టానము. దేవునికి మహిమ కలుగునుగాక. తన అంతిమ యాత్రలో, అంతిమము అంటే తుది, చివరి గడియలు తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించాడు. తనకంటూ ఏది ఉంచుకోలేదు ఈ లోకంలో. తనకంటూ ఏమీ లేదు ఆయనకి ఈ లోకంలో. ఆయన పశువులు పాకలు పడున్నాడు, అది వేరే వాళ్ళది. గాడిద మీద కూడా ఊరేగించేటప్పుడు అది కూడా వేరే వాళ్ళదే ఎరువు అది. ఆయన బోధ చేయటానికి కూడా ఒక దోణి ఎరువుని తీసుకున్నాడు పేతురుది, అది ఎరువే. తను ఉంచుకోలేదు లోకంలో. తన శరీరము కొట్టువారికి అప్పగించుకున్నాడు. చివరిగా ఆయన మరణించిన తర్వాత కూడా ఆయన యొక్క సమాధి వేరే వ్యక్తి తన కొరకు సిద్ధపరచుకున్నటువంటి దాంట్లోనే ఆయన్ని సమాధి కార్యక్రమం చేశారు. గాడిద ఎరువు, నిలబడి ప్రసంగం చేయటానికి నిలబడినటువంటి దోణి ఎరువు, విడిది గది పాస్కాను ఆచరించడానికి అది ఎరువే. ఏది ఉంచుకోలేదు. చివరికి తన ఆత్మను తండ్రి అయినటువంటి దేవునికి అప్పగిస్తున్నాడు. నువ్వు దేనికి అప్పగించుకున్నావు? ఈ లోకంలో అన్ని శాశ్వతంలాగా మనం బ్రతుకుతున్నాము. యాత్రికులము, పరదేశులముగా మనం ఉన్నామని భక్తులు మాట్లాడుతుంటే, ఇదే శాశ్వతమైనటువంటి రాజ్యం, నేను ఇక్కడే యుగ యుగాలు కూడా ఉండిపోతాను అన్నటువంటి రీతిలో బ్రతుకుతున్నాం తప్ప, రేపు నేను పోతే నిత్యత్వంలోకి వెళ్తాను అన్నటువంటి రీతిలో బ్రతకటం లేదు చాలామంది. యాత్రకు వచ్చాము, ఇక్కడ శాశ్వతం కాదు. సారమ్మ గారు, రేపు మీరు చనిపోతారని తెలిస్తే మీరు ఎలాగ బ్రతుకుతారు ఈ రోజున? చెప్పండి, ఎలా బ్రతుకుతారు? రేపు నేను నువ్వు చనిపోతావని తెలుసు అనుకోండి, అలాగా ఎలా బ్రతుకుతారు ఆ రోజు? ముందు రోజు ఎలా బ్రతుకుతావు? రేపు చనిపోతావు అని తెలిసి ఈరోజు ఎలా బ్రతుకుతావు చెప్పండి ఒకసారి. రేపు నువ్వు చనిపోతావు అని తెలిస్తే ఈరోజు ఎలా బ్రతుకుతావు?
ఎలా బ్రతుకుతావు? పోనీ ఆ రీతిగా నువ్వు ఊహించుకో, నిన్ను గురించి చెప్తున్నాను. ఒకవేళ రేపు మీరు చనిపోతారు అనుకున్నాను, మీలో ఎవరైనా ఒకరు అనుకోండి, ఎలా బ్రతుకుతావు? చేపలు ఫ్రై చేసింది, బిర్యానీ, ఆ రీతిగా సిద్ధపడతారా? దేవా, నేను చేసిన ప్రతి దోషక్రియలు, పాప క్రియలు నన్ను క్షమించి ఈ క్షణాన్న నేను కన్ను మూస్తే నీ దగ్గరికి వచ్చినట్లుగా అనే రీతిలో సిద్ధపాటు ఉందా? లేక మారుతానులే, Pastor గారు అలాగే చెప్తారులే, ఎప్పుడో బాప్తిసం పొందుతానులే, దేవుడు పిలిస్తే వస్తానులే అని బ్రతుకుతున్నావా? ఇప్పుడు నువ్వు పిలిస్తే, రెప్పపాటున నువ్వు పిలిస్తే నేను వచ్చేస్తాను ప్రభా అన్నట్టుగా బ్రతుకుతున్నామా? లేక రావద్దు ప్రభా ఇప్పుడే, నువ్వు అక్కడే ఉండు, శారమ్మ గారు అలాగే బ్రతుకుతున్నారు నవ్వుతుంది ఆవిడ. ఎలాగా? ఇదిగో నేను త్వరగా వస్తానంటే ఇప్పుడే రావద్దు నాయన, వస్తే నేను సిద్ధంగా లేని ప్రభువా. ఎలా బ్రతుకుతున్నావు? వాక్యములో భక్తులందరూ కూడా భూమి మీద యాత్రికులం మనం. చెప్పండి, ఒక 70-80 సంవత్సరాలు యాత్ర చేయడానికి వచ్చాం మనము. ఈ యాత్రను ముగించి మరలా ఎప్పుడు పిలిస్తే అప్పుడు రెడీగా ఉండాలి నువ్వు. మిలిటరీలో ఉన్నటువంటి సైనికులు ఎప్పుడు ఆర్న మురోగిందో రెడీగా ఉంటారు వాళ్ళు యుద్ధంలోకి, శత్రువును ఎదుర్కోవడానికి.
రెడీగా ఉంటారు యుద్ధంలోకి, శత్రువును ఎదుర్కోవడానికి.
ఈ రోజున ప్రభు నిన్ను పిలిస్తే,
ప్రభు పిలిస్తే
వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము నేను అడుగుచున్నాను.
ఈ రాత్రి నీ ప్రాణము నేను
ఎలాంటి వెర్రితనంలో ఉండిపోయారు తెలుసండి జనాలు.
ఎలాంటి తెలుసండి జనాలు.
యేసయ్య ఎప్పుడో వస్తారులే అండి, ఈ సరదాలు ఈ సంతోషాలు వస్తుందా? మన విశ్వాసం ఏమో ఎలాగుందో తెలుసా? మిమ్మల్ని అందరూ చూస్తే ఎలా కనిపిస్తున్నారు తెలుసా? అమ్మ నాయన ప్రభు ఇప్పుడు వస్తే ఇప్పుడు ఎగిరిపోయినట్టుగా ఉన్నారు బాబు వీళ్ళందరూ అనుకుంటున్నారు. కానీ బ్రతకాలగలేరు. అదే వచ్చిన బాధ మనకి. ఇప్పుడు మనల్ని అందరూ చూస్తే ఎలాగున్నారు తెలిసినా? దేవుని దూతలు కూడా కనిపించరండి మీ దగ్గర, అలా కనిపిస్తున్నారు. అమ్మ ఇప్పుడు యేసు ప్రభు వస్తారు వెళ్ళిపోతారండి అన్నట్టు కనిపిస్తున్నారు. కానీ బ్రతుకులు రేపు సస్తావు అని చెప్తే నువ్వు రేపు సస్తావు, ఇవాళ ఎలా బ్రతుకుతావు అని చెప్పలేకపోతున్నావు అంటే సిద్ధపాటు.
రేపెందుకు నాయన, ఈ రోజే నేను వస్తాను ప్రభు అన్నట్టుగా ఉండాలి.
ఉండాలి.
హల్లెలూయా. మీకు అర్థమవుతుందా?
హల్లెలూయా. మీకు అర్థమవుతుందా?
రేపెందుకు ప్రభు ఆలస్యం నీ దగ్గర రావటానికి,
రేపు ప్రభు ఆలస్యం నీ దగ్గర రావటానికి
ఎప్పుడే నన్ను కొనిపో ప్రభువా అన్నట్టుగా బ్రతుకుతున్నాను.
ఇప్పుడే నన్ను కొనుక్కో ప్రభువా అన్నట్టుగా బ్రతుకుతున్నాను.
అంతిమములో
అంతిమములో
అధిష్టానము, తుదిలో చివరిగా ఆయన ఏం చేశాడు తెలుసా?
ఆయన ఏం చేశారు తెలుసా?
ఒక అధిష్టానాన్ని తీసుకొచ్చాడు.
ఒక
యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి మాటలో, అద్భుతమైనటువంటి ఈ మాటలో ఏముందో తెలుసండి? అధికారం ఉంది. ఆయన మనకు అధికారం ఇచ్చాడండి. నా నామమును మీరు ప్రార్థన చేస్తే, చెప్పండి చెప్పండి, దయ్యాలు పారిపోతుంది, రోగులు స్వస్థతపరచబడతారు.
మీరు ప్రార్థన చేస్తే దయ్యాలు పారిపోతారు, రోగులు స్వస్థపరచబడతారు.
హల్లెలూయా. సంఘము కలిసి ప్రార్థన చేస్తే అంత అధికారం ఇచ్చాడో తెలుసా? సంఘానికంట గొప్ప అధికారం ఇచ్చాడండి. అధికారులు హృదయాలు కూడా మార్చగలిగినటువంటి కృప సంఘానికి దేవుడు ఇచ్చాడు పిల్లల.
అధికారుల హృదయాలు కూడా మార్చగలిగినటువంటి కృప సంఘానికి దేవుడు ఇచ్చాడు పిల్లలు.
పేతురు చెరసాలలో ఉండేటప్పుడు సంఘమంతా కూడా ఏం చేశారంటే తెలుసా?
పేతురు చెరసాలలో ఉండేటప్పుడు సంఘమంతా కూడా ఏం చేశారంటే తెలుసా?
అన్నలు అక్కలు వీళ్ళందరూ, అన్న రాన్న ఎలీసన్న, రాన్న సామ్యుల్ రాజన్న, సామ్యుల్ రాజన్న, మార్త అక్క, సువార్త అక్క, మరి అక్క, కరుణ అక్క, శారద అక్క, జీవమన అక్క, ఏంటి రండి మన పాస్టర్ గారు జైల్లో పెట్టేశారు, ప్రార్థన చేద్దాం అని అక్కలు తమ్ముళ్ళు అన్నలు అందరూ కూడా అందరూ ప్రార్థన చేస్తున్నారండి.
అన్నలు అక్కలు అన్న రానా ఎలిసన్న, రానా సామ్యుల్ రాజన్న, సామ్యుల్ రాజన్న, మార్త అక్క.
వీళ్ళు ఇక్కడ ప్రార్థన చేసి దేవుడు ఏమిచ్చాడు సంఘానికి? అధిష్టానం. చెప్పాలి, అంతిమములో, అంతిమములో. మొన్న అన్నారు ఒక ఆయన, రే మేము అధిష్టానంలోకి వస్తాం, మీ తోలు తెస్తాం. మీకు అర్థం అవుతుందా? అధిష్టానంలోకి తీసుకొచ్చాడు మనకి, అధికారంలోనికి తీసుకొచ్చాడు సంఘానికి. ఎక్కడో ఊరు చివరిలో ఉన్నటువంటి నిన్ను నన్ను సమాజంలోనికి తీసుకొచ్చాడు. మీరు ప్రార్థన చేస్తే రోగులు బాగవుతారు, కుటుంబాలు కట్టబడుతుంది, మనసుకు నెమ్మది కలుగుతుంది. ఇప్పుడు అన్నలందరూ కూడా ఆదిమ సంఘంలో ఉన్న అన్నలు అక్కలు వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? అయ్యగారి కోసం, పేతురు గారి కోసం వీరు ఇక్కడ ప్రార్థన చేస్తుంటే దేవుడు అక్కడ పని అప్పగించాడు దేవదూతకి. ఎక్కడ ఎక్కడ వీళ్ళకి ఏ అధికారం ఇవ్వబడింది? మీరు భూమి మీద దేన్నైతే బంధిస్తారో, ఇక్కడ ఏదైతే ఇప్పుతారో వీళ్ళేమని ప్రార్థన చేస్తున్నారు? విడిపించబడాలి, మా అయ్యగారు వచ్చేయాలి అని ప్రార్థన చేస్తే దేవుడు అక్కడ ఇప్పాడండి. పేతురు గారికి ఒక ధైర్యం ఒకటి ఉంది. ఏటని? సంఘానికి ఒక అధికారం ఇవ్వబడింది, సంఘం ఏం ప్రార్థన చేస్తే దేవుడు అది పరలోక రాజ్యంలో దేవదూతకు చెప్పారు, ఎలా పేతురు దగ్గరికి బయటికి తీసుకురామని. వెళ్ళేసరికి పేతురు గారు ఏం చేస్తున్నాడు తెలుసా? ఏమిటంటే ధైర్యం, రేపు చంపేస్తారని తెలిసి కూడా. అది అర్థమవుతుందా? చదవండి బైబిల్ అపొస్తలుల కార్యములు గ్రంథం తీయండి.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అత్యాసక్తితో దేవునికి ప్రార్థించెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో పేదోడు అతనిని వెలుపలికి తీసుకుని రావలెనని ఉండగా
అదంతా వద్దండి, చెరసాల దగ్గరకు వచ్చేయండి.
ఆ రాత్రియే పేతురు
ఆ రాత్రి ఏ పేతురు
రెండు సంకెళ్లతో బంధింపబడి
ఎలాగున్నారు? రేపు ఉంది ఆయనకి, తల తీస్తారు రేపు, ఉరికమ్మం ఎక్కిస్తారు రేపు, సిలువేసేస్తారు రేపు. రెండు సంకెళ్ళ చేత బంధించబడి
ఇద్దరు సైనికుల మధ్య
కాపలాదారులు ఉన్నారండి, ఇద్దరు సైనికుల మధ్య
నిద్రించుచుండెను. హల్లెలూయా. హల్లెలూయా.
ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఎలా చంపుతారో, సిలువెక్కిస్తారా, కాలు తీస్తారా, ఎక్కడ చంపుతారో, కొడతారా, అనుమానాలు లేదు. ఇంకా హ్యాపీగా సంఘమేమో ప్రార్థనలు చేస్తుంటే ఈయనకు ఒక గొప్ప ధైర్యం, చంపితే ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాను, బ్రతికితే సేవ చేస్తాను. Praise God. ఎలాగుండాలో తెలుసా నీ ముగింపు? బ్రతికితే ప్రభు కొరకు బ్రతుకుతాను, చనిపోతే అంతఃపురంలోకి వెళ్ళిపోతాను. Praise God. ఇలాగ లేదండి ఈ రోజున చాలామంది ఇలాగ బ్రతకటం లేదండి. చేస్తే ఎక్కడికి వెళ్తామో అయోమయమైన రీతిలో బ్రతుకు, కన్ఫ్యూజ్ బ్రతుకులు అయిపోయింది. నువ్వు బ్రతకవలసిన రీతిలో బ్రతికితే నీ కన్ఫ్యూజ్ ఉంది నీ జీవితంలోనికి. వాక్యానికి ముందుకు నువ్వు వస్తే, వాక్యం ముందుకు వస్తే నీ లోపాలన్నీ సరిచేస్తుంది నీకు.
అద్దం ముందు నిలబడేటప్పుడు ఎలా సర్దుకోవాలో, ఎక్కడ పౌడర్ ఎక్కువైపోయిందో, ఎక్కడ ఫెయిర్ అండ్ లవ్లీ అచ్చు పడిందో, ఎక్కడ బాగా రుద్దుకోవాలో అద్దం ముందు తెలుస్తుంది. నువ్వు వాక్యం ముందుకు వస్తే కదా, నువ్వు వాక్యం ముందుకు వస్తే నీ లోపాలంతా కూడా అద్దం అండి. ఇది దేవుని వాక్యం ఏంటి? అద్దం. నీ బ్రతుకు ఎలాగుందో కరెక్ట్గా చూపిస్తుంది. ఎక్కడ వెలిసిపోయిందో, ఎక్కడ ఊడిపోయిందో, ఎక్కడ సరి చేసుకోవాలో. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన అంతిమములో అధిష్టానం, అధిష్టానం అంటే అధికారం ఇచ్చాడు, అధికారము తీసుకొచ్చాడు. ఏ అధికారము? ఏ అధికారం ఇచ్చాడు మనకి? ప్రార్థన అండి మన అధికారము. ప్రార్థనే మన అధికారము. చాలామంది ప్రార్థన చేస్తున్నారు కానీ నమ్మటం లేదు. నువ్వు దేనికోసమైతే ప్రార్థిస్తున్నావో అది దేవుడు చేస్తాడని నమ్ము. నమ్మి అపనమ్మకస్తురాలుగా ఉండొద్దు. ఇంకా ఆయన ఏం చేసుకొచ్చాడు తెలుసా? అధిష్టానం అంటే అధికారము, నివాస నిర్మాణము. అధిష్టానం అంటే ఆయన తిరిగి మరణించిన తర్వాత మనకు ఒక రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఆయన నిర్మాణము చేస్తున్నాడు. రక్షణ పొందిన ప్రతి ఒక్కరికి ఆ సువర్ణ నిర్మాణము జరుగుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. సంఘానికి అధికారం ఇచ్చాడు. ఏ అధికారం ఇచ్చాడు తెలుసా? ప్రార్థన అధికారం అండి. దీన్ని ఉపయోగించుకోవటం లేదు మనం. ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందో మనకంటే బాగా సాతానుకే తెలుసు. తెలుసా లేదా? ప్రార్థన చేస్తే మనము దేవునికి మొర పెడితే వారికి వర్ర పెట్టినట్టుగా. నువ్వు మొర పెడితే సాతానికి చెప్పాలి. నువ్వు దేవునికి మొర పెడితే వాడికి వర్ర, మంటాడికి రాలేడు. ప్రార్థన నీకు దేవునికి అనుసంధానం చేస్తుంది, సంబంధాన్ని వృద్ధి చేస్తుంది, నిన్ను దైవత్వంలోనికి నడిపిస్తుంది, నీకు విశ్వాసములో ఇంకా బూస్టింగ్ ఇస్తుంది ప్రార్థన. దేవునికి మహిమ కలుగును. కాబట్టి ప్రార్థన యొక్క శక్తి ఎవరికి తెలుసా? తెలుసా?
చెప్పంటారా? ఎవరికి తెలుసు? మనకంటే నువ్వు మోకరించి ప్రార్థన చేయి, మొరపెట్టు. నువ్వు మొరపెట్టడం లేదంటే వాడు చాలా తేటగా చూస్తున్నాడు నేను ఎలా పడగొట్టాలన్నది. కాబట్టి ప్రభునందు పిల్లరా, అంతిమములో అధిష్టానము, అధికారాన్ని ఇచ్చాడు మనకి. పరలోక దేవుని పిల్లలు మనబడినటువంటి అధికారం మనకిచ్చాడు. ఎలాంటి అధికారము? దేవుని పిల్లలు. ఎంత గొప్ప బిరుదండి ఇదే మాటలా. మీరు దేవుని బిడ్డలు గలా వాళ్ళకి ఎలా తెలిసిందో? వీళ్ళందరికంటే వీళ్ళను సృష్టించినటువంటి సృష్టికర్త యొక్క పిల్లలం మనం. దేవుణ్ణి పిల్లలగుటకు అధికారం ఇచ్చాడంటండి. తనను ఎందరు అంగీకరిస్తారో వారందరినీ ఆయన పిల్లలగుటకు అధికారం ఇచ్చాడు. ఆ అధికారం సద్వినియోగం చేసుకోవటం లేదు మనం.
అధికారం సద్వినియోగం చేసుకోవటం లేదు మనం.
నువ్వు ప్రార్థన చేస్తే అమ్మ కార్యాలు చేస్తానంటే ఎప్పుడు ప్రార్థన చేయండి, ప్రార్థన చేస్తా మంచిదే.
నువ్వు ప్రార్థన చేస్తే అమ్మ కార్యాలు చేస్తానంటే ఎప్పుడు ప్రార్థన చేయండి, ప్రార్థన చేస్తా మంచిదే.
మరి నువ్వు ఎప్పుడు చేసినట్టుగా?
నువ్వు ఎప్పుడు చేసినట్టుగా
ఎప్పుడు చెయ్యి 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 అంటావు.
ఎప్పుడు చెయ్యి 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 అంటావు.
నువ్వు చేసింది ఎప్పుడు?
నువ్వు చేసింది ఎప్పుడు?
మేము ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించడని నేను చెప్పటం లేదు.
ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించడం నేను చెప్పటం లేదు.
నీ ఆత్మీయ జీవితం ఎదుగుదల కొరకైనా నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావా
నీ ఆత్మీయ జీవితం ఎదుగుదల కొరకైనా నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావా
చెప్పు. ఆ సాతాను కొడుతురా, నాకు ఇప్పుడు తెలిసిపోయిందిరా నీ బలహీనత ఏంటో, నేను ప్రార్థన చేస్తాను,
చెప్పు. సాతాను కొడుతురా, నాకు ఇప్పుడు తెలిసిపోయిందిరా, నీ బలహీనత ఏంటో, నేను ప్రార్థన చేస్తాను,
నీ అంతు తేలుస్తాను, నాకు అధికారం ఇవ్వబడింది, పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు,
నీ అంతు తేలుస్తాను, నాకు అధికారం ఇవ్వబడింది, పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు,
సంఘానికి భూమి మీద సర్వాధికారం ఇవ్వబడింది అనే రీతిలో మనం ఎదుగుదాం.
సంఘానికి భూమి మీద సర్వా.
అటు కృపలో ముందుకు సాగుదాము.